చట్టాలకు కార్మిక వర్గాన్ని దూరం చేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ రవి విమర్శించారు. కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన సార్వత్రిక సమ్మె పిలుపులో భాగంగా jangareddigudem మండలంలో సార్వత్రిక సమ్మె సంపూర్ణంగా విజయవంతమైంది. తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహించిన బహిరంగ సభలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కెవి రమణ, సిఐటియు మండల కార్యదర్శి పసలా సూర్యారావు, ఏఐటియుసి గౌరవ అధ్యక్షులు జంపన వెంకటరమణరాజులు అధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ రవి, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్ముల సురేష్, ఏఐటియుసి నాయకులు కుంచె వసంతరావు, టీయూసీఐ నాయకులు జొన్నకొట్టి వెంకటేశ్వరరావు, చంద్రన్న వర్గం, ఐఎఫ్టియు నాయకులు సాలి రాజశేఖర్ తదితరులు మాట్లాడారు. కార్మిక వర్గ హక్కులను హరించి వేసేందుకే కేంద్రం నాలుగు లేబర్ కోడ్లు తెచ్చిందని, ఇది ముమ్మాటికి దేశ ప్రజలకు ద్రోహం చేయడమేనని విమర్శించారు. కేంద్రం కార్పొరేట్ సంస్థలకు తొత్తులుగా మారి వారు చెప్పినట్టుగా చట్టాలను మారుస్తున్నారని, రాజ్యాంగాన్ని నడిపించే అన్ని విభాగాలలో వారికి అనుకూలమైన వారిని నియమించుకుని కార్మిక వర్గానికి వ్యతిరేకంగా చట్టాలు చేస్తూ కోర్టు తీర్పులు కూడా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా వచ్చే విధంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇస్తూ శ్రామిక వర్గానికి కనీస సౌకర్యాలు, చట్టబద్ధ హక్కులు కూడా లేకుండా చట్టాల నుండి శ్రామికులను దూరం చేస్తున్నారని విమర్శించారు. Anganwadi, ASHA, mid day meals తదితర రంగాల కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, దేశ రవాణా రంగంలో కీలకంగా ఉన్న ఆటో, మోటార్ కార్మికులకు, హమాలీ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించి సంక్షేమ పథకాలు బోర్డు ద్వారా అందే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు జీ రామ్జీ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయాలని, ఇది ముమ్మాటికి ఉపాధి హామీ పథకాన్ని ఎత్తివేయడం కోసం తీసుకున్న చర్య అని విమర్శించారు. పాత ఉపాధి హామీ పథకంలో తొంభై శాతం నిధులను కేంద్రం భరించే విధంగా ఉంటే కరువు, అతివృష్టి, అనావృష్టిలు వచ్చినప్పుడు రాష్ట్రాలను ప్రజలు ఆదుకోవాల్సిన కేంద్రం ఈ పథకం ఎత్తివేయడానికి నలభై శాతం నిధులు రాష్ట్రాలు భరాయించమని చట్టం వేసిందని, అతివృష్టి, అనావృష్టి, కరువులో ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా నలభై శాతం నిధులు చెల్లించగలరని, ముమ్మాటికి పథకాన్ని రద్దు చేయడం కోసం కేంద్రం ఇటువంటి చట్టం చేసిందని, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేసి పాత ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు కొనపాముల విఘ్నేష్, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు గంటా విమల, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు శిరోమణి, మార్కెట్ యార్డ్ యూనియన్ నాయకులు గంపల వెంకటేష్లు మాట్లాడారు. సభకు ముందు పాత పంచాయతీ ఆఫీస్ వద్ద నుండి వందలాది మంది భారీ ప్రదర్శన చేశారు. రామాలయం, గంగన్నమ్మ గుడి, బోసుబొమ్మ సెంటర్, ఆర్టీసీ బస్టాండ్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు చేరింది. ఈ కార్యక్రమానికి సిఐటియు నాయకులు చల్లారి మాణిక్యాలరావు, పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి బన్నే వినోద్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి సూర్యకిరణ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మానుకొండ జీవరత్నం, వంగ గోపి, ఎస్కే మాబూ సుబాని, ఏఐటియుసి నాయకులు బాలయేసు, సుంకర రాధాకృష్ణ, అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర నాయకులు కరకల ప్రతాప్, ఐఎఫ్టియు నాయకులు యాదాల వెంకటేశ్వరరావు, ఎడ్లపల్లి బొజ్జియ్య, షేక్ బాజీ, పొడిదొలు దుర్గారావు, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు Kalapala Shiromani, M Lakshmidevi, Satyaveni, ASHA workers union నాయకులు K Nagamani, G Nagadurga, A Rajani, A Jyothi, శిరోమణి, అరుణ, ఆటో యూనియన్ నాయకులు ఆశీర్వాదం, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు బాలరాజు, మడకం రామన్న తదితరులు నాయకత్వం వహించారు.
ఏ రవి, వ్యవసాయ కార్మిక సంఘం. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి సమ్మె చేస్తా ఉన్నారు. ఇంతకు ముందు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి కార్పొరేట్లు పెట్టుబడిదారులకి ఊడిగం చేసే పద్ధతుల్లో, కార్మికుల్ని బానిసలుగా మార్చే పద్ధతుల్లో నాలుగు కోడ్లు తీసుకొచ్చారు. దీని ఫలితంగా పని గంటలు పెరుగుతాయి, అలాగే చాకరీ పెరుగుతుంది. అలాగే వాళ్ళు ఏదైనా సమస్య మీద అడగాలంటే కూడా అడగడానికి హక్కు లేకుండా సమ్మె హక్కును కూడా రద్దు చేశారు. ఇలాంటి దుర్మార్గమైన చర్యలు పాల్పడుతున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలను విరమించుకోవాలి, నాలుగు కోడ్లను రద్దు చేయాలి, తిరిగి కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పి సమ్మె చేస్తున్నారు. అట్లాగే గ్రామీణ పేదలైనటువంటి వ్యవసాయ కార్మికులు, రైతులు కూడా ఈ సమ్మెలో సంఘీభావంగా పాల్గొంటున్నారు. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో పట్టెడన్నం పెడుతున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నాథూరాం గాడ్సే పేరు వచ్చేలాగా విబి గ్రామ్జీ అనే పేరు పెట్టి పేరు మార్చారు. అలాగే ఇంతకు ముందున్న పని హక్కును రద్దు చేశారు. వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే పద్ధతిలో పనులు చూపెడుతున్నారు. అలాగే రైతులకి కార్పొరేట్లకు ఊడిగించేసే పద్ధతిలో విత్తన చట్టాన్ని తీసుకొచ్చారు. వాళ్ళకి గిట్టుబాటు ధర చట్టం చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్న ప్రభుత్వానికి చెవికెక్కడం లేదు. ఈ రకంగా సంపద సృష్టికర్తలైనటువంటి కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు, గ్రామీణ పేదలు ఈ రోజు సమ్మె చేస్తున్నారు. దీన్ని చూసైనా సరే పాలక వర్గాలు సిగ్గు తెచ్చుకుని తమ తప్పుడు విధానాలు విరమించుకోవాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, విబి గ్రామ్జీని రద్దు చేయాలి, అలాగే కార్పొరేట్లకు దాసోహం చేసి విత్తన చట్టాలను రద్దు చేయాలి. సంపద సృష్టికర్తలకి సంపదలో వాటా పెట్టే పద్ధతిలో పాత చట్టాలను పునరుద్ధరించి అమలు చేయాలి, వాళ్ళకి హక్కులు కల్పించాలని చెప్పేసి ఈ జరుగుతున్న సమ్మెలో పాల్గొంటున్న అందరికీ జేజేలు పలుకుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ సమ్మె జరుగుతూ ఉంది. దీనికి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలన్నీ పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నాయి. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు ఉన్న చట్టాలు రద్దు చేసి కార్మికులకు ఉన్న చట్టాలతో పాటు వాటిని లేబర్ కోడ్లను తయారు చేసి తీసుకొచ్చారు. అలాగే రైతు నల్ల చట్టాలు తీసుకొచ్చారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని మహాత్మా గాంధీ పేరు తీసేసి జీ గ్రామ్జీ చట్టం తీసుకొచ్చారు. ఈ తీవ్రంగా ఖండిస్తూ దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, పట్టణాల్లో కూడా వెంటనే తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు, వ్యవసాయ కూలీలకు అందరికీ, రైతులకు అందరికీ హాని కలిగించే చట్టాలు రద్దు చేసి భారతదేశ రాజ్యాంగం ప్రకారంలో ఉన్నటువంటి అన్ని చట్టాలు కూడా పటిష్టంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కుంచె వసంతరావు, jangareddigudem ఏఐటీసీ మండల సెక్రటరీని. ఈ రోజు దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు jangareddigudem అన్ని రాజకీయ పార్టీల కార్మిక సంఘాలు ఈ ఏకమై ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలో వచ్చిన కాడి నుంచి ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లని తక్షణమే రద్దు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి రానున్న కాలంలో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి కూడా కార్మికులు వెనకాడరని తెలియజేస్తూ అందరూ కలిసికట్టుగా ఉండి కార్యక్రమం కొనసాగించాలని తెలియజేస్తున్నారు.